బ్రో హాయ్ చెప్పు.
హాయ్. ఏమను కదా.
పైకెత్తా.
ఈ కూడా వీడేందా?
బండి కన్వీనియన్స్ పెట్టుకొని కంపెనీ నుండి ఆ బస్సు కడుక్కుందాం అని చెప్పేసి ఇట చెరువు సైడ్ వచ్చాం. కరెక్ట్గా 3 దోశలు తిన్నా, ఒక 3 వడలు తిన్నా. భయంకరమైన బద్ధకం, అసలు పనే చేయాలనిపించట్లా. వాళ్ళు పని చేస్తుంటే గమ్మున చూస్తూ ఉన్నా. తర్వాత నెక్స్ట్ పని అనేది నాది ఉంది. ఎలాగోలా లేసి బండి అనేది కడుక్కోవాలి, తప్పదు.
చేస్తున్నదా?
నేను ఆ పిల్లోడు ఆడు నేను వచ్చాం బండి కడగడానికి. పిల్లోడు సన్నగా ఉన్నాడు కాబట్టి ఓపికతో మొత్తం క్లీన్ చేసేస్తున్నాడు. లోపల క్లీనర్ కూడా ఉన్నాడు. ఎండ బీభత్సంగా ఉంది, ఒకసారి మీరే చూసుకోండి ఎండ ఏ విధంగా ఉందో. నా వల్ల అయితే కాలేదు. ఆ దోశలు తినడం నిద్ర మొత్తం అయితే వచ్చేసింది. గమ్మున కూర్చో ఉన్నా. నెక్స్ట్ కార్యక్రమం మన బండి అవతల ఉన్నది చూసారా, అదనమాట మన బండి. అలాగే చూస్తా ఉండండి, చిన్న చిన్న ఉంటాయి. ఏయ్ ఏయ్ ఆడ జరుగుతున్నావా? ఏ నీళ్ళు పట్టుకురా పో, పో నీళ్ళు పట్టుకో. అడే పో, ఆడ ఆడ పో పో, బకెట్ ఎత్తుకోపో, ఎత్తు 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 బకెట్ ఎత్తు, నీళ్ళు పట్టుకురా పో. ఏ పని అంటే ఆషామాష అనుకుంటున్నావా ఏంది నువ్వా? మనం శుభ్రంగా ఉంటే సరిపోతుందా? బండి కూడా శుభ్రంగా ఉండాలండి. హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. 20 అడుగులు లోతంట. అవి చూడండి ఏ విధంగా మనవుతున్నాయో. దాన్ని చూస్తుంటే ఆ ముసలి కదా ఉంటుంది చూడండి, ఆ విధంగా ఉంది. ముసలి ఉన్నట్టుంది, సేమ్ టు సేమ్ ముసలి లాగా ఉంది అనమాట. అంటే సగానికి మునిగిపోయి ఆ దాని తల లైట్గా నీళ్ళల్లో నుంచి కొంచెం పైకి పెట్టింది. దాన్ని చూస్తే ముసలి లాగా ఉంది అది. నాకు తెలిసి ఈ ఎండకి దానికి సమ్మగా ఉంటుంది అనమాట నీళ్ళల్లో మునగత. నేను వచ్చిన పని మానేసి ఆడపోయి బొరుగుడ్లు అవి చూసుకుంటున్నా, అంటే అవి ఏ విధంగా ఈత కొడతాయి ఏందని చెప్పేసి. క్లీనర్ గారు చెప్పండి. బస్సు నడుపుతున్నా, ఈ బస్సు ఇంకో బస్సు ప్రతిరోజు. ఏయ్ హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ అన్నా, హాయ్ చెప్పు. హాయ్ హాయ్. ఏ ఏ బాబు ఎట్రమ్మా, ఆడ ఏం చేస్తున్నాడు వచ్చి పని చూడకుండా.
ఆ బండి అనేది క్లీన్ ఎంతో చేసేసాం, చేసేసి రిలాక్స్ అవుతున్నాం. ఎక్కడ మళ్ళీ రిటర్న్ మళ్ళీ కంపెనీకి అయితే వెళ్ళలేదు. పలానా అది మన బస్సులో వచ్చి కూర్చునేస్తున్నాం. మన పక్కన అనిల్ గారు అని చెప్పేసి మన సాటి Bus driver ఉన్నాడు. అతన్ని ఒక 2-3 ప్రశ్నలు అయితే అడగాలనుకుంటున్నా. చెప్పండి అనిల్ గారు, మీకు బండి అంటే అంత ఇష్టమా?
బండంటే
బండి అంటే బండేనండి, బండి అంటే మీకు అంత ఇష్టమా అని అడుగుతున్నా.
బండంటే పిచ్చండి.
బండి అంటే పిచ్చా?
హ్మ్.
అందుకేనా మీరు బండి ప్రతిరోజు వచ్చేసి ఆ విధంగా క్లీన్ చేయడం కానీ.
అవునండి.
బండి సూపర్గా ఉందండి. అతని బండి ఎట్లా ఉందంటే మెరుస్తుందంటే అతను ఒప్పుకోడు అనమాట. నేను చాలాసార్లు గమనించాను, ఆ బండి క్లీన్గా లేకపోతే పద మనం చెరువు దగ్గరికి వెళ్దాం బండి కడగదాం అని చెప్పేసి అంటాడు. అలాగే అండి ఒక మాట, మీరు ఎప్పటి నుంచి బండి నడుపుతున్నారు?
నేను 4 ఇయర్స్.
4 years అంటే 4 సంవత్సరాలు. 4 సంవత్సరాలుగా అతను ఆ బండి అనేది నడుపుతున్నాడు. అంటే బస్సు అనమాట. బండి బండి అంటుంటే మీరు ఏదేదో అనుకుంటారు, బస్ అనమాట. బస్ అనేది 4 సంవత్సరాలుగా నడుపుతున్నారు. ఏమండి మీకు బస్సులో మంచి అనుభవం ఉందా?
పెద్దగా అంటూ ఏం లేదు.
పెద్దగా అంటూ ఏం లేదంటే, అంటే చిన్నగా ఉంది, పెద్దగా అయితే లేదు, చిన్నగా ఉంది. అది ఎంత చిన్నగా అనేది తెలీదు. పెద్దగా అంటే చిన్నగా ఎట్లా ఉంది అది చెప్పండి. చిన్నగా అన్నారు ఎట్లది?
ఏందిరా నువ్వు?
ఊరికే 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 క్యాజువల్గా మాట్లాడుకోవడానికి, తమాషాగా వీడియో తీసుకోవడానికి అయితే నేను అలా ట్రై చేస్తా ఉన్నాం.
నా.
మొత్తానికి బండి అయితే క్లీన్ అయితే చేసాం. ఆ దేవుడు మంచి కరుణామయుడు. అది ఎలా అంటే మేము బండి క్లీన్ చేసే సమయానికి ఎండ అనేది కూడా లేకుండా పోయింది. దానికి ముందు వచ్చినప్పుడు విపరీతమైన ఎండ. అంటే దేవుడు అంటే ఎప్పటికైనా మంచోడే అండి ఎప్పుడు. ఎందుకంటే నేను చాలాసార్లు గమనించున్నాను, సరైన ఎండలో పోయినప్పుడు అలాంటి సమయంలో మేఘాల ద్వారా నీడననేది ఇస్తుంటాడు అనమాట. ఓకేనండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. Thank you, thanks for watching. ఎప్పుడు మీ తోడుంటా. బాయ్.